తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన శ్రీవారి లడ్డూ విషయంలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు ఒక తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది నిజమా కాదా అనేది ఇంకా మరి తేలాల్సిన పరిస్థితి ఉంది. ఇటు ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారి లడ్డూ విషయంలో వివాదం ఏర్పడింది. స్వయానా సీఎంఏ ఈ లడ్డూలో మరి జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఆంధ్రప్రదేశే కాదు దేశం మొత్తం మీద కూడా శ్రీవారి లడ్డూపై ఇలా జరగటాన్ని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఆధ్యాత్మికవేత్తలు, హిందూ సంఘాలు కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. ఈ వివాదంపై టీటీడీ అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే ఇది ఈ యొక్క లడ్డు ప్రసాదానికి సంబంధించినటువంటి దాన్ని మరి ఇంత నీచానికి దిగజారినటువంటి వారి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే జాతీయ స్థాయిలో ఈ సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం ఒక బోర్డును కూడా ఏర్పాటు చేయాలి. దీని మీద మరి మేధావులు, హిందూ సంఘాలు కానీ దీని మీద చర్చ జరగాలి, జరగాల్సినటువంటి అవసరం ఉంది. సనాతన ధర్మ రక్షణ కోసం మరి జాతీయ స్థాయిలో ఒక సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు అభిప్రాయపడడం జరిగింది. ఈ యొక్క లడ్డు వ్యవహారంలో దీని వెనుక ఎవరున్నా, ఎంత పెద్దవారున్నా మరి వారికి మరి వారు కూడా బాధ్యతలు వహి బాధ్యులుగా మరి బాధ్యత వహించాల్సి వస్తుంది. వారి మీద కూడా కఠిన చర్యలు ప్రభుత్వం ద్వారా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. నిజంగా ఇది హిందూ సంఘాలు లేకపోతే ఇతర ఆచార్యులు లేకపోతే ఆధ్యాత్మికవేత్తలు విమర్శించడమనే కాదు, మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క స్వామివారి భక్తులందరికీ కూడా ఈరోజు బాధపడవలసినటువంటి విషయం ఉంది. బాధపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. ఏంటి ఇంత ఘోరమా అని కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. మరి దీనికి బాధ్యులైనటువంటి వెనుక ఉన్నటువంటి వారికి నిజంగా కూడా దీన్ని శిక్ష పడాల్సిందే, తగిన శిక్ష విధించవలసిన అవసరం ఉందని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తులు మాత్రం కోరుకుంటున్నటువంటి విషయం.